Welcome to Anil Telugu education. ఈరోజు మనం 9వ తరగతి 1వ పాఠమైనటువంటి ధర్మబోధ పాఠం యొక్క కవి పరిచయాన్ని గురించి చూద్దాం. ఈ ధర్మబోధ పాఠం యొక్క కవి ఎవరు అంటే నన్నయ్య భట్టు. ఈ నన్నయ్య భట్టు అనేటువంటి ఆయన మనకి అందరికీ కూడా పరిచయస్తుడే. అంటే మనకి నన్నయ్య భట్టు అనేటువంటి ఆయన ఎవరు అంటే ఈయన కవిత్రయంలో మొదటివాడని చెప్పవచ్చు. ముగ్గురిని కలిపి కవిత్రయంగా చెప్తాం. అందులో నన్నయ్య, తిక్కన, ఎర్రన అనేటువంటి ముగ్గురిని కూడా కవిత్రయంగా చెప్తాము. అందులో నన్నయ్య భట్టు మొదటివాడని చెప్పవచ్చు. మరి ఈ నన్నయ్య భట్టు అనేటువంటి ఆయన ఏ శతాబ్దానికి చెందినవాడు అంటే 11వ శతాబ్దానికి చెందినటువంటి కవిగా మనము చెప్పుకోవచ్చు. మరి ఈ నన్నయ్య భట్టు అనేటువంటి ఆయన ఎక్కడ ఉన్నాడు అంటే రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకొని ఆంధ్రదేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాడనమాట. ఒక తూర్పు చాళుక్య రాజా. ఆయన ఎవరు అంటే రాజరాజ నరేంద్రుడు. ఈ రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవిగా ఉన్నాడు నన్నయ్య భట్టు. ఇంకా ఈ నన్నయ్య భట్టు ఏం రాశాడు అంటే వేదవ్యాసుడు సంస్కృతంలో రచించినటువంటి మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఈయన మొదటివాడు. మరి ఈయన కవిత్రయంలో మొదటివాడుగా చెప్తూ ఉన్నాం. మరి ఈయన ఏం రాశాడు అంటే ఈయన ఆంధ్ర మహాభారతాన్ని అందులో ఆది పర్వం, సభా పర్వాలను మరియు అరణ్య పర్వంలో సగభాగాన్ని అంటే టోటల్గా 2.5 పర్వాన్ని ఈయన రాయడము జరిగింది. అందులో ఏవేవి అంటే మొదటిది ఆది పర్వం, 2 సభా పర్వం మరియు అరణ్య పర్వంలో అర్ధ భాగాన్ని ఈయన రచించడము జరిగింది. మరి దాంతోపాటు ఇంకా ఏమైనా రాశాడా అంటే ఈయన ఇంకా చాముండికా విలాసం, ఇంద్ర విజయం అనేటువంటి కావ్యాలను రాశాడు. మరియు ఆంధ్రశబ్ద చింతామణి అనేటువంటి వ్యాకరణ గ్రంథాన్ని కూడా రాయడం ఈయన జరిగింది. మరి ఈయనను ఏమని పిలుస్తారు అంటే ఈయనకు ఉన్నటువంటి బిరుదులు ఏవి అంటే ఈయనను ఆది కవి అని పిలుస్తారు. ఇంకా వాగను శాసనుడు అనేటువంటి బిరుదులు కూడా ఈయనకి ఉన్నాయి. సో ఇది శ్రీమదాంధ్ర భాగవతం. శ్రీమదాంధ్ర భాగవతంలోని ఆది పర్వం చతుర్థ శ్వాసం నుంచి ఈ పాఠాన్ని తీసుకోవడము జరిగింది. సో ఇది ధర్మబోధ పాఠ్యాంశం యొక్క కవి పరిచయం. సో 9వ తరగతి 1వ పాఠమైనటువంటి ధర్మబోధ పాఠ్యాంశం యొక్క కవి పరిచయంగా చెప్పుకోవచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching this video.